DTV NEWS కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పత్తి మార్కెట్కి కొత్త పత్తిని 4 వాహనాల్లో రైతులు వివిధ గ్రామాల నుండి కుల్లవిడి పత్తిని విక్రయానికి, అమ్మకానికి తీసుకురావడం జరిగింది. కొత్త పత్తి తీసుకొచ్చిన రైతులకు మార్కెట్ కార్యదర్శి శ్రీ ఆర్ మల్లేశం గారు శాల్వతో సన్మానం చేసి స్వీట్స్ తినిపించారు. దీని అనంతరం కార్యదర్శి గారు మాట్లాడుతూ, రైతులు మీరు పండించిన పత్తిని నీళ్లు చల్లకుండా ఇంటి వద్దనే ఎండబెట్టి శుభ్రపరచు నేరుగా మార్కెట్కు తీసుకువచ్చి మంచి అధిక ధరలు పొందగలరని, అలాగే దళారులని నమ్మి మోసపోవద్దని సూచించారు. పత్తికి మద్దతు ధర క్వింటాల్కి 7,521 రూపాయలు ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ ద్వితీయ శ్రేణి కార్యదర్శి ఎన్ రాజు గారు, ఖరీదుదారులు, ఆర్జీదారులు, మార్కెట్ సిబ్బంది, గుమస్తాలు, హమాలీదారులు, కార్మికులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈ వృత్తాల ప్రతి నేను పైసలు అడుగు చేసుకొని 5-6 క్వింటాల.
నమస్కారం అండి. వ్యవసాయ మార్కెట్ కమిటీ జమ్మికుంట ఉన్నత కార్యదర్శి ఆర్ మల్లేశం నా పేరు. ఈరోజు కొత్త పత్తి రావడం మొదలైంది. ఈరోజు నుంచి ఈరోజు ఒక 5 వెహికల్స్ వచ్చినాయి. రేట్ వచ్చేసి 7,011 రూపాయలు పడింది. పాత పత్తి కూడా వచ్చింది. పాత పత్తి 8 వెహికల్స్ వచ్చినాయి. 7,800 రూపాయలు ధర పలకడం జరిగింది. ఎండలు బాగా ఉండడం వలన కొత్త పత్తి స్టార్ట్ అవుతున్న రైతులు అని చెప్తున్నారు. రైతులు అడిగి తెలుసుకోవడం వల్ల రైతులు మాకు తెలియజేశారు. ఈ రోజు నుంచి పత్తి స్టార్ట్ అవుతుంది సార్, వస్తుంది అని చెప్పేసి అన్నారు. పూర్తి స్థాయిలో దసరా నుంచి ఈసారి కొంచెం ముందస్తుగానే ఒక 15 రోజులు ముందుగానే దసరా నుంచి పత్తి ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నదని చెప్పేసి తెలియజేశారు. మేము కూడా ముందస్తుగా అన్ని రకాల చర్యలు తీసుకొని రైతులతో, ట్రేడర్లతో, కమిషనర్లతో మాట్లాడి అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.